Audio Jungle.
Srikakulam జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో కఠినంగా వ్యవహరిస్తామన్నారు SP KV Maheswar Reddy. ఎవరైనా ల్యాండ్ సెటిల్మెంట్స్ అరాచకాలు చేసి ఇబ్బందులు పెడితే ప్రజలు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంపీపీ మొదలవలస చిరంజీవిపై పీడీ యాక్ట్ పెట్టి అరెస్టు చేశామని తెలిపారు. చిరంజీవిపై ఇప్పటి వరకు పద్నాలుగు కేసులు ఉన్నాయన్న ఎస్పీ ఫరీద్పేట గ్రామంలో శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగిస్తున్న కారణంగా చిరంజీవిపై పీడీ యాక్ట్ పెట్టామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఎవరైతే నేరాలకు పాల్పడతారో అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు SP KV Maheshwar Reddy.
దీనిపైన మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రికార్డెడ్గా పద్నాలుగు కేసులు ఉన్నాయి, ఫోర్టీన్ కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి మనకి. హర్ట్ కేసులు కావచ్చు, త్రీ ఫిఫ్టీ ఫోర్ కావచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ని బెదిరించిన కేసులు కావచ్చు, ఈ three not seven attempt murder cases కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వ్యక్తి పైన మనకి కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న ప్రజాశాంతికి, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడం జరుగుతుంది కాబట్టి, అండ్ కంటిన్యూస్గా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఈయన పైన కేసెస్ ఉన్నాయి. పాత కేసులే కాదు, ఫస్ట్ కేసు ఈయన పైన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిజిస్టర్ అయింది. లేటెస్ట్ కేసు వచ్చి మనకి జూలై పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో రిజిస్టర్ అయ్యి ఉంది. సో లాస్ట్ వన్ టూ ఇయర్స్లో కూడా ఈయన కంటిన్యూస్గా ఈయన డిఫరెంట్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని బేసిస్ మీద మనకి P D act, preventive detention act rules ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతని పైన పీడీ యాక్ట్ ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దాన్ని ఈరోజు అప్రూవ్ చేశారు. సో ఆయనను కూడా మనము అప్రూవ్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులోకి తీసుకొని ఈరోజు మనము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి మీకు ఐడియా ఉంది, ఫరీద్పేట విలేజ్లో లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు చెప్పాం, ఎవరైతే వీటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్కడున్న ప్రజాశాంతికి లా అండ్ ఆర్డర్ కావచ్చు, పబ్లిక్ ఆర్డర్ కావచ్చు, భంగం కలిగించేలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళపైన కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పాము. ఇది ఒక ఫరీద్పేట విలేజ్ లాంటి హైపర్ సెన్సిటివ్ విలేజ్ ఒకటే కాదు, ఎంటైర్ జిల్లాకు సంబంధించి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనకి శ్రీకాకుళం సబ్ డివిజన్ కావచ్చు, టెక్కలి సబ్ డివిజన్ కావచ్చు, కాశీబుగ్గ సబ్ డివిజన్ కావచ్చు, ఎవరైతే ఇలా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారో, అంటే అఫెన్సెస్ అంటే not only మనకి బాడీలీ అఫెన్స్లు ఒకటే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. అంటే రౌడీ షీట్స్ ఉండి రౌడీయిజం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే చీటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు కంటిన్యూస్గా, లేదంటే ఈ గాంజా కానివ్వండి, లేదంటే మనకి ఇది ఎక్సైజ్ యాక్ట్కి సంబంధించిన ఈ ఇల్లి ఇల్లిసిట్ లిక్కర్కి సంబంధించి కానివ్వండి, ఈ ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిపైన కూడా మనం కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. మనకి ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వన్స్ మనకు వాళ్ళు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ సంబంధించిన రూల్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ రూల్ సాటిస్ఫై అయ్యేలా వాళ్ళపైన ఎప్పుడైతే మనకు ఆ క్రైటీరియా ఫిట్ అవుతుందో హండ్రెడ్ పర్సెంట్ మిగిలిన వ్యక్తులపైన కూడా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఫస్ట్ మనకి ఇక్కడ ఇప్పుడు ఎచ్చెర్లలో ఒకటి జరిగింది, ఎందుకంటే అతను కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. ఇలాంటివి మన దగ్గర ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళపైన కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము. మనకి ఫర్దర్గా కూడా వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కానివ్వండి, లేదంటే ఎక్స్టర్న్మెంట్ మనకి నగర బహిష్కరణ అంటారు, సో దానికి సంబంధించి కానివ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రజాశాంతికి భంగం కలిగించేలా బిహేవ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన హండ్రెడ్ పర్సెంట్ సర్వేలెన్స్ ఉంటుంది, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము. పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా మీకు అలాంటి ఇష్యూస్ ఏదైనా మీకు ఉంటే, అది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ సంబంధించి కావచ్చు, చీటింగ్కి సంబంధించి కావచ్చు, ఆర్ ఫర్దర్గా రెగ్యులర్ మనకి బాడీలీ అఫెన్సెస్ సంబంధించి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు సెటిల్మెంట్ చేస్తున్న వ్యక్తులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్స్ ఇవ్వండి. ఆ కంప్లైంట్స్ ఇస్తే వాటిని వెరిఫై చేసి మనం ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మన ఉద్దేశం ఏంటంటే ఒక క్రైమ్ జరిగిన తర్వాత, ఒక అఫెన్స్ జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకొని దాన్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ చేయడం ఒక పద్ధతి అయితే, ఆ క్రైమ్ని జరగకుండా ఆపడం అన్నది కూడా ఒక పద్ధతి. సో అందుకనే మనకి ప్రివెంటివ్ స్టెప్స్ అన్నది తీసుకుంటాము. ఇందులో భాగంగా మనము బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఆ షీట్స్, హిస్టరీ షీట్స్ అంటే ఈ రౌడీ షీట్స్ కానివ్వండి, సస్పెక్ట్ షీట్స్ కానీ ఓపెన్ చేయడం కావచ్చు, లేదంటే ఈ ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్ కానివ్వండి, లేదంటే ప్రివెంటివ్ డిటెన్షన్ కింద వాళ్ళని తీసుకోవడం కావచ్చు జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా ఇవ్వండి, దానిపైన మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. So మీరు ఇంకేదైనా అడగచ్చు.
సార్ సార్ ఫరీదుపేట అనేసరికి రాజకీయ హత్యలు, రాజకీయ తగాదాలు కాదు, రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరులో భాగంగానే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఒక కుటుంబం సంబంధించిన మొలగా చిరంజీవిపై పీడీ యాక్ట్ పెట్టారు. అపోజిషన్ పర్సన్ పై కూడా అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఆయనపై ఏమైనా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా?
సి మీరు ఎవరైతే అంటున్నారో అపోజ్ పర్సన్ కూడా రీసెంట్గా ఆయన అరెస్ట్ అయ్యి కూడా బెయిల్ పైన బయటకు వచ్చారు అతను కూడా. సో అతని పైన కూడా మనం సర్వేలెన్స్ పెట్టడం ఉంది కంటిన్యూస్. అతను ఒకతే కాదు, ఆ విలేజ్లో మొత్తం మనకి ఒక ముప్పై రెండు మంది ముప్పై మూడు మంది ఉన్నారు బోత్ బోత్ సైడ్స్ నుంచి కూడా. వాళ్ళందరిపైన కూడా వాళ్ళు డైలీ ఏం చేస్తున్నారు ఏంటి మొత్తం అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. సో వన్స్ మనకి ఆ ఎవిడెన్స్ దొరికితే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరంటున్న వ్యక్తి పైన కూడా ఆయన క్రైటీరియా ఫిట్ అవుతుంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఎక్కువగా సెటిల్మెంట్స్ చేస్తున్నారు, ఈ కొన్ని గ్యాంగ్స్ లా ఫామ్ అవుతున్నారు. మధ్య మధ్యలో ఈ మధ్య రీసెంట్గా కూడా చూసాం సార్, టౌన్లో ఇక్కడ వాళ్ళు పోలీసు వద్దకు వచ్చి పరిష్కరించుకోలేని పరిస్థితి ఉందా? సివిల్ సెటిల్మెంట్లు అని చెప్పి వాళ్ళు పోలీసు బయటికి పంపించేస్తున్నారు అనేది కూడా అంటున్నారు
మీరు స్పెసిఫిక్ ఇష్యూ పైన మాట్లాడవచ్చు, జనరిక్గా కాదు. సో గ్యాంగులు ఫామ్ అయి ఉన్నారంటే ఆ గ్యాంగులు ఎవరున్నారో డీటెయిల్స్ ఇవ్వచ్చు, యాక్షన్ తీసుకుంటాము. మీరు సివిల్ డిస్ప్యూట్ అని ఏదైతే అంటున్నారో ఆ స్పెసిఫిక్ ఇష్యూ ఏదైనా ఉంటే మీరు అడగచ్చు. సో because ఏదైనా ఏదైనా కూడా ప్రాపర్టీ, మీకు ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కావచ్చు, ల్యాండ్ డిస్ప్యూట్స్ కావచ్చు, ఎలా ఉంటాయంటే అది సివిల్ డిస్ప్యూటా లేదంటే క్రిమినల్ యాక్షన్ అట్రాక్ట్ అవుతుందా అనేది డిఫరెన్షియేట్ చేయడానికి చాలా మైన్యూట్ డిఫరెన్స్ ఉంటుంది.
సార్. మొన్న ఇంట్లో
సో ఆ స్పెసిఫిక్ ఇష్యూని బట్టి మనం చెప్తాం, మీరు ఏదైనా అడగచ్చు స్పెసిఫిక్ ఇష్యూ ఉంటే.
సార్ శ్రీకాకుళంలో మొన్న జరిగింది కదా సార్, కొంతమంది ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ కూడా చేశారు.
సో దానికి దానికి
అలాంటి వాళ్ళు అనేక ఇష్యూ లో ఫామ్
బ్యాంకర్స్
దానికి సంబంధించి దానికి సంబంధించి కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడము జరిగింది, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడము జరుగుతుంది.
అవుతున్నారు సార్ వాళ్ళు చాలా.
వాళ్ళ పాత హిస్టరీ చెక్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళల్లో కొంతమంది పైన ఓల్డ్ కేసెస్ ఉన్నాయి, అంటే ఇలాంటి కేసులు కాదు కానీ వేరే కేసెస్ ఉన్నాయి, ఆ త్రీ ట్వంటీ ఫోర్ కేసులు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. వాళ్ళందరిపైన కూడా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది, ఆ ప్రాసెస్ జరుగుతుంది. మోస్ట్లీ ఈ వీక్లో కంప్లీట్ అయిపోతుంది. సో వాళ్ళనే కాదు, ఎవరైనా సరే అలాంటి వ్యక్తులు ఎవరున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన లీగల్ యాక్షన్ చాలా ఫర్మ్గా ఉంటుంది, అందులో సెకండ్ థాట్ కూడా ఉండదు. యా,
చిరంజీవి లోకల్లో అరెస్ట్ చేశారా, ఎక్కడ బయట అరెస్ట్ చేశారా?
సో అది యాజ్ పర్ ప్రొసీజర్ మీకు వాళ్ళు చెప్తారు, ఎక్కడ ఎక్కడ అరెస్ట్ చేసి ఎక్కడికి పంపిస్తున్నారు అనేది అది మీకు డిస్క్లోజ్ చేస్తారు అండి.